అందరికీ నమస్తే అండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశాడు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేశాడు. సో వైసీపీలో కీలక నేత, టాప్ ఫైవ్ లీడర్స్లో ఆయన కూడా ఒకరు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత బంధు బంధువు కూడా, సన్నిహితుడు, బంధువు. ఆయన జనసేన పార్టీలో లాస్ట్ ఇయరే జాయిన్ అయ్యారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాలినేని గారికి దక్కినంత ప్రాధాన్యత జనసేన పార్టీలో దక్కలేదు అన్నది వాస్తవం. ఈ మధ్య కొన్ని సోషల్ మీడియా వేదికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ వైసీపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనే వార్తలు ఎక్కువ అవుతున్నాయి. ఇది చాలా ఛానల్స్లో వస్తున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బ్యాక్ టు వైసీపీ అని, వైసీపీ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారని, ఆ జిల్లా నాయకులకు లీకులు ఇస్తున్నారని, నేను వచ్చేస్తాను అని చెప్పి లీకులు ఇస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆల్రెడీ మనుషులను పంపించారని, ఇలా రకరకాల టాక్స్ వినిపిస్తున్నాయి. సరే, ఈ మొత్తం నేపథ్యంలో అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనసేనలో ప్రాధాన్యత లేదని, ఆయన వద్దు అన్నప్పటికీ ఆ జిల్లాలో రియాజ్ గారికి పదవి వచ్చిందని, రియాజ్ గారికి బాలినేని గారికి పడట్లేదని, సో పవన్ కళ్యాణ్ గారు కూడా బాలినేని గారికి అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదని, ఇవన్నీ రకరకాల టాక్స్ అయితే వస్తున్నాయి. అంటే ఇది సోషల్ మీడియాలో, మీరు డిజిటల్ మీడియాలో చాలా చోట్ల వినే ఉంటారు ఈ అనాలిసిస్. అయితే ఈ వీడియోలో నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక ఎనిమిది నెలల కిందట ఫ్రస్ట్రేట్ అయ్యారు, గుర్తుంది కదా, బరస్ట్ అయ్యారు. మచిలీపట్నంలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన మాటలు ఆయన రాజకీయ జీవితం మొత్తం మీద ముప్పై ఏళ్లలో ఆయన ఎప్పుడూ ఎక్కడా మాట్లాడలేదు. అంత అగ్రెసివ్గా, అంత ఫ్రస్ట్రేట్గా, అంత ఆగ్రహంతో ఊగిపోతూ, చేతిలో మైక్ ఊగిపోతూ, తను తూగిపోతూ ఊగిపోతూ అంత కోపంగా ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. ఆయన ఏమీ డ్రింక్ చేసలేరు, ఆయనకేమి డ్రింకింగ్ అలవాటు లేదు. అప్పుడేదో అంటే చాలామంది అన్నారు ఆయన అలా మాట్లాడాడంటే డ్రింక్ చేశాడేమో అందుకే మాట్లాడాడని. కాదు, అసలు ఆయన అప్పుడు అలా ఎందుకు మాట్లాడారు, అంతకుముందు జరిగిన పరిణామాలు ఏంటి, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, ఆయన భవిష్యత్తు ఆలోచనలు ఏంటి, పొలిటికల్ లైఫ్ ఎక్కడి వరకు వచ్చింది, ఇదంతా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటే దానికంటే ముందు ఒక్కసారి బాలినేని గారు ఏం మాట్లాడారో వినండి.
ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా, పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా నాన్నిచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అయినా కానీ నేను లెక్క చేయను. నాకున్నటువంటి ఇది కూడా, నాకున్నటువంటి మా వియ్యంకుడికి నాకున్నటువంటి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాజేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అది త్వరగా మీరు చెప్తాను, అవన్నీ కూడా అది కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి, నాకు తెలుసు. ఛాలెంజ్ చేస్తున్నా నేను, ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా, మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ, నా మీద కూడా సహా ఎంక్వైరీ చేయండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా చాలా టార్గెటెడ్గా మాట్లాడారు. సో ఆ తర్వాత కూడా ఆయనకి ఎందుకో అంత ప్రయారిటీ, అంత ప్రాధాన్యత దక్కలేదు. సారీ, నేను ఇది పిఠాపురంలో జరిగిన మీటింగ్, పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభ అన్నమాట. సో అంటే ఆ తర్వాత కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైసీ అంటే ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బాలినేని గారు జనసేన పార్టీలో ఆశించిన స్థానం వేరు, ఆశించిన ప్రాధాన్యత వేరు, ఆయనకు దక్కుతున్న దక్కిన స్థానం వేరు, దక్కుతున్న ప్రాధాన్యత వేరు. అసలు ఏమాత్రం ప్రయారిటీ ఉండట్ల. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు కదా, రెడ్డి సామాజిక వర్గంలో బలమైన నాయకుడు కదా, ప్లస్ ఆ జిల్లాలో పట్టుంది కదా, ఆ ప్రాంతంలో మనకు పనికొస్తాడని పవన్ కళ్యాణ్ గారు కూడా జాయిన్ చేసుకున్నారు. కానీ జాయిన్ చేసుకున్న తర్వాత ఆయన వలన పార్టీకి రావాల్సిన బలం కంటే ఆయన వలన పార్టీకి వచ్చిన తలనొప్పులు ఎక్కువయ్యాయి, వివాదాలు ఎక్కువయ్యాయి. దాంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, బలమైన నాయకుడిగా ఉన్నారు, కానీ ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు అంతే. అది ఎక్కువలో ఉంచారా తక్కువలో ఉంచారా అనేది నేను చెప్పను, అందరికీ తెలుసు, ఆ జిల్లా వాళ్ళందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ వార్తలు ఎందుకు వస్తున్నాయి, ఆయన వైసీపీలోకి వెళ్ళిపోతాడు అనే వార్తలు ఎందుకు వస్తున్నాయి? నిజానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఉంటేనే ఆ ప్రొఫైల్కి, ఆ స్టైల్కి, ఆ క్యాడర్కి మ్యాచ్ అవుద్ది, ఆ పార్టీ మ్యాచ్ అవుద్ది. ఆయన ఎప్పుడైతే పార్టీ మారాడో అక్కడితో మిస్ మ్యాచ్ అయింది. సో ఈ మిస్ మ్యాచ్ని ఆయన మళ్ళీ సెట్ చేసుకోవడానికి వెనక్కి వెళ్ళినా ఆ ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి తనను కాదనుకొని బయటికి వెళ్ళిన వాళ్ళని మళ్ళీ వచ్చిన తర్వాత దగ్గరికి రానివ్వరు. అలా రానిచ్చిన ఒకే ఒక్క నాయకుడు నాకు తెలిసి కొయ్య మోషేన్ రాజు గారు. కొయ్య మోషేన్ రాజు గారు రెండు వేల పద్నాలుగులో కొవ్వూరు ఎమ్మెల్యే సీటు ఆశించారు. ఇవ్వకపోవడంతో ఆయన పార్టీ మారారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, పార్టీ తరపున ప్రచారం కూడా చేశారు. కానీ వారం రోజుల్లోనే మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయనకు ఆయనకు అర్థమైంది, అరే నా ప్రొఫైల్కి నా క్యాడర్కి ఈ పార్టీ మ్యాచ్ అవ్వదు, నేను వైసీపీలోనే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన ఇప్పుడు జిల్లా కన్వీనర్ కూడా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కన్వీనర్గా ఉండేవాడు కొయ్య మోషేన్ రాజు. కొవ్వూరు సీట్ ఇవ్వకపోవడంతో అలిగి పార్టీ మారి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకున్నారు. మోషేన్ రాజు గారిని అర్థం చేసుకొని పార్టీలోకి ఆహ్వానించి ఈ మధ్య మండలి చైర్మన్ కూడా ఇచ్చారు మూడేళ్ల కిందట. సో అలా వెనక్కి తీసుకొని ప్రయారిటీ ఇచ్చింది చాలా తక్కువ మందిని. ఇప్పుడు బుట్టా రేణుక గారిని పార్టీలో పార్టీలో ఉన్నారు, ఎంపీ అయ్యారు, టీడీపీకి వెళ్ళారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. ఆ ప్రాధాన్యత లేదు, వచ్చారంటే వచ్చారు. అలా కొంతమంది వెనక్కి వెళ్ళి వస్తున్న వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని నెత్తిన పెట్టుకుంటున్నారు, కొంతమందిని పక్కన పెడుతున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఊహించని విధంగా టార్గెట్ చేశారు, పర్సనల్గా టార్గెట్ చేశారు.
చాలా ఫ్రస్ట్రేట్గా మాట్లాడారు. అలా ఆయన మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆ రోజు ఆ వేదిక మీద ఆయనకు ఆశించిన గౌరవం దక్కలేదంట. అంటే ఎక్కడో వెనక లైన్లో కూర్చోబెట్టారు. ఆ రోజు పిఠాపురంలో జరిగిన బహిరంగ సభలో, పార్టీ ఆవిర్భావ సభలో ఆయన వెనక్కి కూర్చోబెట్టారు. ఆయనేమో ప ముందు లైన్లో పవన్ కళ్యాణ్ గారు పక్కన అక్కడెక్కడో కూర్చోబెడతారని ఆశించారు. ఎందుకంటే ఆయన పార్టీలో జాయిన్ అయిన కొత్తలో అది. ఆయనకు ఆశించిన ప్లేస్ కుర్చీ ఇవ్వకపోవడంతో ఆయన కొంచెం కోపంలో ఉంటూ, అరే నన్ను ఈ పార్టీ నమ్మడం లేదంటే, నేను ఇంకా వైసీపీ మనిషిని అనుకుంటున్నారా ఏంటి, సో నేను జనసేన పార్టీలో ఒక నమ్మకం రావాలంటే, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నమ్మకం రావాలంటే, జనసేన పార్టీ కేడర్కి దగ్గర అవ్వాలంటే వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని ఏకిపారేయాలని చెప్పి ఆయన డిసైడ్ అయ్యి ఆ రోజు అంత ఫ్రస్ట్రేట్గా మాట్లాడారు. కానీ అది ఆయన అనుకున్నది వేరు, ఆశించింది వేరు, వచ్చిన ఫలితం వేరు. ఆయన అలా మాట్లాడినప్పటికీ నమ్మలేదు. క్యాడర్ క్యాడర్ నమ్మితే నమ్మొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన మీద ఒక అవగాహన వచ్చేసింది. సో పార్టీలో కీలకమైన నాయకులకు ఆయన మీద ఒక అవగాహన వచ్చేసింది. పైగా ఆయన బలం అవు అవుతాడు అనుకుంటున్న జిల్లాలో ఆయన బలహీనతగా మారాడు. ఆయన ఒక అడిషనల్ బెనిఫిట్గా ఉండాల్సింది కాస్త ఒక తలనొప్పిగా మారాడు. కాంట్రవర్సీస్, గొడవలు, వివాదాలు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. అక్కడ టీడీపీ వాళ్ళతో సఖ్యత లేదు, అక్కడ జనసేన పార్టీని దాదాపుగా పదేళ్ళ నుంచి మోసుకొస్తున్న రియాజ్ గారితో సక్సెస్ సఖ్యత లేదు. దాంతో ఈ మధ్య రియా రియాజ్ గారికి ఒక పదవి ఇచ్చారు. ఆ పదవి రాకుండా ఉండడానికి కూడా ఈయన వర్గం ప్రయత్నించింది అంటారు. కానీ రియాజ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆ చనువు నేపథ్యంలో ఆయనకు పదవి వచ్చింది. సో ఓవరాల్గా నాకు తెలిసింది ఏంటంటే బాల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ వైసీపీకి వెళ్తారో లేదో నేను ఇప్పుడు చెప్పలేను. కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని వర్గం ద్వారా జరుగుతున్న మాట అయితే నాకు తెలిసింది. కానీ ఆ జిల్లాలో ప్రస్తుతం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పార్టీ అధినేతగా ఆ జిల్లాకు బాస్గా ఉన్నారు కాబట్టి ఆయనకు బాలినేని గారికి చెడిపోయింది. ఆయన ఆయన రానివ్వరు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తన ఒపీనియన్ చెప్పేశారు. And at the same time ఆ జిల్లాలో బ్యాక్ అండ్ వ్యవహారాలు నడిపిస్తుంది వైవి సుబ్బారెడ్డి గారు. ఆయనకు బాలినేని గారికి ఎప్పుడో చెడింది. సో వైవి సుబ్బారెడ్డి గారికి బాలినేని గారికి పడదు కాబట్టి ఆయన కూడా రానిచ్చే పరిస్థితి లేదు. అండ్ ఇంకా అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నది సజ్జల గారు. సజ్జల గారికి బాలినేని గారికి కాస్త బాగానే ఉన్నప్పటికీ బాలినేని గారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు అని మనకున్న సమాచారం. సో నేను అనుకోవడం తను వచ్చిన పార్టీ బాగాలేక, తను గతంలో ఉన్న పార్టీలో పరిస్థితులు బాగాలేక ఇప్పుడు రెంటికి చెడ్డ రేవళ్ళలాగా బాలినేని గారి రాజకీయ జీవితం తయారైంది. సో పొలిటికల్ లైఫ్ దాదాపుగా కష్టమే. ఇంకా ఏమైనా మిరాకిల్స్ జరిగితే, అద్భుతాలు జరిగితే, తనకంటూ ఒక రోజు వస్తే ఆయన ఏమైనా ప్రూవ్ చేసుకుంటే అప్పుడు చూడాలి తప్ప ఈలోగా ప్రస్తుతానికైతే ఏం లేనంట. Thank you.